ఈరోజుల్లో పిల్లలకి ఏది కూడా తొందర కష్టపడి నేర్పించాల్సిన పని లేదు. వాళ్ళే తొందరగా నేర్చుకొని ఇట్లా డెవలప్ అయిపోతున్నారు. మా అన్న కూతురు ఈ పాప వచ్చేసి చూడండి, 6 ఇయర్స్, 7 ఇయర్స్ పాప చూడండి, ఆ స్కేటింగ్ షూస్ వేసుకొని ఎలా ఇంట్లో గిరగిర తిరుగుతుందో. వాళ్ళ అమ్మకి అప్పుడు పిల్లలు దొరికేవాళ్ళు కాదు కదా అన్నం పెట్టడానికి, పరిగెత్తి పరిగెత్తి పెట్టాలి. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఈ స్కేటింగ్ షూస్ వేసుకొని ఇంకా చూడు ఎలా తిరుగుతుందో, పడకుండా భలే తిరుగుతుంది. చిన్నప్పుడు మనందరికీ ఇవైతే ఉండేవి కాదు. మనం చిన్నప్పుడు తాడిబండ్లు వేసుకున్న, టైర్లు వేసుకున్న ఈదులెంబడి పరిగెత్తుతూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు చూడండి ఎంత డెవలప్ అయిపోయారు పిల్లలు. ఇంక ఈ స్కేటింగ్ షూస్ వేసుకుంటే అసలు పిల్లలు అయితే ఇంక చేతికి దొరుకుతారా? ఈ విధంగా డెవలప్ అయిపోయింది.
వాడు అసలు నాయన అది వేసుకొని వచ్చి కొడతలేడు.
కానీ పేరెంట్స్ ఉండి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చూడడం అనేది ఒక గొప్ప వరం, అది అందరికీ దొరకదు. ఈ విధంగా అయితే మా అన్న కూతురు చూడండి సక్ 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 అంట ఎలా ఇల్లంతా చక్కర్లు కొడుతుందో.